ఏ నక్షత్రమునకు ఏ గ్రహము అధిపతి, ఏ నక్షత్ర పాదమునకు ఏ గ్రహము అధిపతి. ఇక్కడ నక్షత్రాధిపతి గ్రహ, ఆ నక్షత్ర పాదమునకు సంబంధించిన ఆధిపత్య గ్రహముల యొక్క ప్రభావము జాతక చక్రమును అనుసరించి మన జీవితాంతం ఉంటుంది. వాటి యొక్క ప్రభావం జీవితం మీద పడుతుంది. కనుక ఈ రెండింటినీ తెలుసుకోవాలి. మొత్తం గ్రహాలు 9, ఛాయాగ్రహాలు రాహుకేతులు రెండింటితో కలుపుకుంటే మొదటి గ్రహము ప్రధాన గ్రహము ప్రథమ గ్రహము రవి. ఆ తర్వాత రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, ఈ రకంగా మొత్తం శుక్రుడు 20 సంవత్సరాలు, మొత్తం 120 సంవత్సరాలు మనిషి యొక్క జీవన ప్రమాణం, ఆయుష్ ప్రమాణం. మనం ఏ నక్షత్రంలో జన్మించామో ఆ నక్షత్రమునకు సంబంధించినటువంటి ఆధిపత్యము యొక్క దశతోటి, మహాదశతోటి మన జీవితం ప్రారంభమవుతుంది. అంచేత జీవితం మీద నక్షత్రాధిపతి యొక్క ప్రభావము అంత గొప్పది. ఈ నక్షత్రాధిపతిని ఎలా ఏ విధంగా గమనించాలి? ప్రధాన గ్రహము రవి. ఈ రవికి ప్రీతిపాత్రమైనటువంటి నక్షత్రము కృత్తిక. అంచేత కృత్తికతోటి మొదలు పెట్టాలి. ఆ సనకమని కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఇది మొదటిది భాగం. ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ రెండవది. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి, తర్వాత మిగిలినటువంటి నక్షత్రాలు అశ్విని, భరణి, ఇది మూడవది. అంచేత కృత్తిక నుంచి మొదలు పెట్టాలి. వేదం చదివేటప్పుడు కూడా వేదంలో ఉండేటువంటి నక్షత్ర సూక్తంలో మొదట కృత్తిక నక్షత్రం నుంచే మొదలు పెడతారు. నక్షత్ర సూక్తం 27 నక్షత్రాలని. అంచేత కృత్తిక నక్షత్రము రవికి ప్రీతిపాత్రమైనటువంటిది. రవి ప్రధాన గ్రహము కనుక కృత్తిక నుంచి తీసుకోవాలి. అంచేత కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రములకు ఆధిపత్య గ్రహము రవి. అంటే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తి యొక్క జీవితము రవి మహాదశ నుంచి ప్రారంభమవుతుంది. రోహిణి, హస్తాశ్రమము ఈ మూడు నక్షత్రములకు అధిపతి చంద్రుడు. అందుచేత ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తి యొక్క జీవితము చంద్ర మహాదశ నుంచి మొదలవుతుంది. ఈ రకంగా ఇక్కడ రాహువు కూడా ఆర్ద్ర, స్వాతి, శతభిషము ఇవి ఛాయాగ్రహములైన వీటిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. రాహు దశలు, మహాదశలు, కేతు మహాదశలు. ఈ ఆర్ద్ర, స్వాతి, శతభిషము రాహు అధిపతి ఈ నక్షత్రములకు. తర్వాత మఖ, మూల, అశ్విని ఈ మూడు నక్షత్రములకు అధిపతి కేతువు. అంచేత వీటిని పరిగణలోకి తీసుకోవాలి. ఇవి నక్షత్రముల యొక్క ఆధిపత్య గ్రహములు. ఇంకా పాదముల ఆధిపత్యాన్ని ఏ రకంగా పరిగణించాలి, నవమాంస చక్రాన్ని ఎలా తయారు చేయాలో ఇంతకుముందు మనం పరిశీలన చూసాం.
మొత్తం 12 రాసులు, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం మొదలైనటువంటి మీనరాశుల్ని వేసుకున్నాం. నక్షత్రాలు 27ంటిని ప్రతి నక్షత్రాన్ని 4 పాదాలు చేసి 27 నాలుగులు 108. ఈ 108 పాదాలని 12 రాసులకి సర్దాం. ఇక్కడ అశ్విని 1వ పాదం మేషం, 2వ పాదం వృషభం, 3వ పాదం మిథునం, 4వ పాదం కర్కాటకం, భరణి 1వ పాదం సింహం, కన్య 2వ పాదం, తుల 3వ పాదం, వృశ్చిక 4వ పాదం, కృత్తిక 1వ పాదం ధనుస్సు, 2వ పాదం మకరం, కుంభం పాదం 3వ పాదం, మీనం 4వ పాదం. ఈ రకంగా మొత్తం 27 నక్షత్రాలను సర్దుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు ఈ నక్షత్ర పాదములకు ఆధిపత్యం ఏ రకంగా గ్రహించాలి? ఆధిపత్య గ్రహాన్ని, ఈ ఆధిపత్య గ్రహాన్ని గ్రహించడానికి ముందు జాతక చక్రంలో స్థానముల ఆధిపత్యాన్ని గ్రహించాలి, రాసుల ఆధిపత్యాన్ని. సింహమునకు అధిపతి రవి, కర్కాటకమునకు అధిపతి చంద్రుడు. ఈ రెండు గ్రహములకు ఒక్కొక్కటే ఆధిపత్యం. తర్వాత మిథునము కన్యలకు అధిపతి బుధుడు, తర్వాత వృషభతులకు అధిపతి శుక్రుడు, మేషవృశ్చికములకు అధిపతి కుజుడు, ధనుర్మీనములకు అధిపతి గురుడు, మకర కుంభములకు అధిపతి శని. ఈ మిగిలినటువంటి గ్రహాలన్నింటికీ కూడా రెండేసి రెండేసి ఆధిపత్యాలు, మొత్తం 5 2 10 2 12 ఆధిపత్యాలు సరిపోయాయి. అయితే ఇక్కడ రాహుకేతువులకు ఆధిపత్యము లేదు. ఎక్కడక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో రాహుకి ఈ ఆధిపత్యం ఉంది, ఈ స్థానం ఆ రాశి ఆధిపత్యం ఉంది, ఈ గ్రహంలో రాశి ఆధిపత్యం ఉందని రాహుకేతువుల గురించి చెప్పారే తప్పించి ఇక్కడ ప్రధానమైనటువంటి ఆధిపత్య గ్రహములు ఇవే, సప్తగ్రహములే. దీన్ని ఆధారంగా చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో నక్షత్రమునకు ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములుగా రాహుకేతువులు రెండు ఉన్నాయి. కానీ నక్షత్ర పాదములుగా ఆధిపత్యము గ్రహించినటువంటి రాహుకేతువులు లేరు. నక్షత్ర పాదములకు ఆధిపత్యం రాహుకేతువులకి లేదు. ఎందుకు లేదు అంటే జాతక చక్రంలో రాసుల యొక్క ఆధిపత్యాన్ని ఆధారంగా తీసుకుని మనం ఈ పాదములను పరిగణించాం కనుక. అంచేత ఇక్కడ గమనించాలి, మేషమునకు అధిపతి కుజుడు, వృషభమునకు అధిపతి శుక్రుడు, మిథునకు అధిపతి బుధుడు, కర్కాటమునకు అధిపతి చంద్రుడు, ఈ రకంగా మీనమునకు అధిపతి గురుడు. ఇప్పుడు మనం ఏ నక్షత్రము ఏ పాదమునకు సంబంధించినటువంటి వాళ్ళం అయి ఉంటామో ఆ నక్షత్రమునకు సంబంధించి పాదమునకు సంబంధించినటువంటి ఆధిపత్య గ్రహాన్ని దీంట్లో పరిశీలించి చూసుకోవాలి. మనం ఇప్పుడు అశ్విని నక్షత్రంలో చెందినటువంటి వాళ్ళం అనుకుందాం. అశ్విని నక్షత్రంలో అధిపతి నక్షత్రాధిపతి కేతు అవుతాడు. అశ్విని నక్షత్రం ఒకటో పాదం అనుకుందాం, కుజుడు అవుతాడు. అంటే అశ్విని నక్షత్రము అశ్విని నక్షత్రం ఒకటో పాదము రెండింటికి కుజకేతువులు ఆధిపత్యం కలిగి ఉన్నారు కనుక మొత్తం జాతక చక్రంలో ఈ కుజకేతువుల యొక్క ప్రభావము జాతక చక్రం మీద ఉంటుంది, ఆ జాతకుడి మీద ఉంటుంది మొత్తం జీవితం అంతా. అశ్విని రెండవ పాదం అనుకుందాం. అశ్విని రెండవ పాదం అధిపతి శుక్రుడు, అశ్విని నక్షత్రాధిపతి కేతువు. అంచేత శుక్రకేతు ప్రభావం, శుక్రుడు కేతువుల యొక్క ప్రభావం మొత్తం జీవితం అంతా ఉంటుంది. ఈ రకంగా నక్షత్రముల యొక్క ఆధిపత్యమును అనుసరించి, నక్షత్ర పాదం యొక్క ఆధిపత్యమును అనుసరించి గ్రహములు ఇక్కడ జాతక చక్రంలో మొదట ఆ గ్రహములు నైసర్గిక శుభుల పాపుల, ఇది మొదటిది.
ఇవి జాతక చక్రంలో ఏ స్థానములకు ఆధిపత్యము కలిగి ఉన్నాయి? రెండవది, ఈ నక్షత్రములు ఈ ఆధిపత్యము కలిగినటువంటి గ్రహములు ఎక్కడ స్థితమై ఉన్నాయి? మూడవది, ఈ గ్రహములు ఏ ఇతర గ్రహములతో కలిసి ఉన్నాయి? నాలుగవది, ఈ గ్రహముల పేత ఏ ఇతర గ్రహముల యొక్క దృష్టి పడింది? ఐదవది. ఈ ఐదు అంశములు ఆధారముగా చేసుకుని జాతక చక్రాన్ని విశ్లేషించాలి. నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపతి. మొదటిది నైసర్గిక శుభత్వపాపత్వాలు, రెండవది జాతక చక్రములందు ఆధిపత్యము, మూడవది ఆ గ్రహముల యొక్క స్థితస్థానము, తర్వాత నాలుగవది గ్రహముల యొక్క యుతి, ఆ గ్రహములతో ఇతర గ్రహముల యొక్క యుతి, ఐదవది ఆ గ్రహములపై ఇతర గ్రహముల యొక్క దృష్టి. ఈ ఐదు అంశముల మీద ఆధారపడి జాతక చక్రాన్ని నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపత్య గ్రహములను అనుసరించి విశ్లేషించాలి. ఇది ఉదాహరణకి శ్రీరాముడి యొక్క జాతక చక్రాన్ని తీసుకుందాం. శ్రీరాముడి యొక్క జాతక చక్రంలో రాహుకేతువులు ఉండరు. శ్రీరాముడు పునర్వసు నక్షత్రమునకు చెందినటువంటి వ్యక్తి, ఆ పునర్వసు నాలుగవ పాదమునకు చెందినటువంటి వాడు. ఇవి రెండు కూడా వాల్మీకి రామాయణాన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషించి చెప్పబడినటువంటిది ఇంతకుముందు వీడియోల్లో నేను చెప్పినటువంటిది. పునర్వసు నక్షత్రమునకు అధిపతి, పునర్వసు నక్షత్రం అధిపతి గురుడు. ఈ రాముడి యొక్క జాతకము గురు మహాదశ నుంచి మొదలవుతుంది. పునర్వసు నక్షత్రము యొక్క నాలుగవ పాదమునకు చెందినటువంటి వాడు. పునర్వసు 1, 2, 3, 4 అధిపతి కర్కాటకము చంద్రుడు. శ్రీరాముడి యొక్క జాతక చక్రాన్ని అనుసరించి అతడు పుట్టినటువంటి నక్షత్రం అనుసరించి నక్షత్రాధిపతి గురుడు, నక్షత్ర పాదాధిపతి చంద్రుడు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ఐదు అంశాలని, ఈ ఐదు అంశాల్లో మొదటిది నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపతి గురుడు చంద్రుడు అయ్యారు కనుక వీడు నైసర్గిక పాపుల, నైసర్గిక శుభుల. గురుడు చంద్రుడు ఇద్దరు కూడా నైసర్గిక శుభులే. ఎందుకంటే నైసర్గిక శుభత్వ పాపత్వాలను నిర్ణయించిన తర్వాత అవి జాతక చక్రంలో ఆధిపత్యము కలిగినటువంటి స్థానాన్ని అనుసరించి జాతక చక్రంలో గ్రహముల యొక్క శుభత్వ పాపత్వాలను నిర్ణయించాలి. గురుడు చంద్రుడు ఇద్దరు కూడా నైసర్గిక శుభులే. ఇది మొదటి విషయం. ఇంకా రెండవది, ఈ చంద్రుడు ఏ ఆధిపత్యము కలిగి ఉన్నాడో, లగ్నాధిపత్యము కలిగి ఉన్నాడో, లగ్నము కేంద్రము ఒకటి. నైసర్గిక శుభునకు కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభము. అంచేత ఈ జాతక చక్రాన్ని అనుసరించి చంద్రుడు పాపి అవుతాడు. ఇంకా తర్వాత గురుడికి సంబంధించి గురుడికి ఏ ఆధిపత్యం ఉంది ఇక్కడ జాతక చక్రంలో? లగ్నం ఇది కనుక కర్కాటకం కనుక 1 2 3 4 5 6 ఇది ధనుస్సు.
షష్టాధిపతి, 7, 8, 9 నవమాధిపతి. అంటే ఇక్కడ నక్షత్రాధిపతి అయినటువంటి గురుడికి షష్టాధిపత్యము నవమాధిపత్యము రెండు పట్టే. ప్రబల ఉత్తరోత్తరం అనేటువంటి నియమాన్ని అనుసరించి ఈ కోణాధిపత్యాన్నే ఖాయం చేసుకోవాలి. నవమము కోణము. నైసర్గిక శుభునకు కోణాధిపత్యము శుభము, కేంద్రాధిపత్యము పాపము. ఆ కారణము చేత ఈ జాతక చక్ర రాముడి యొక్క జాతక చక్రానికి గురుడు కోణాధిపత్యము పట్టినటువంటి శుభుడయ్యాడు. చంద్రుడు పాదాధిపతి, చంద్రుడు పాపి అయ్యాడు, నక్షత్ర పాదాధిపతి. విశ్లేషణ ఈ రకంగా జరగాలి. ఇక మూడవది, ఇక్కడికి నైసర్గిక శుభత్వపాపత్వాలు అయ్యాయి, దీన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్యం అనుసరించి శుభత్వపాపత్వాలు అయ్యాయి. ఇక మూడవది యుతి. ఈ గ్రహములు ఏ ఇతర గ్రహములతోటైనా కలిసి ఉన్నాయా? ఈ గ్రహములు రెండు కూడా లగ్నంలోనే ఉన్నాయి. ఆ లగ్నం యొక్క ప్రభావం ఇది స్థాన ప్రభావము, దీని గురించి తర్వాత చూద్దాం. స్థానాల ప్రభావం తర్వాత ఆలోచిద్దాం. ఈ గ్రహములు వేటితోటైనా కలిసి ఉన్నాయా? వీటికి ఇవే కలిసి ఉన్నాయి కనుక ఈ గురించి ప్రత్యేకించి కాదు. ఈ రెండింటి ప్రభావము JATHAKA CHAKRAM మీద ఉంటుంది. తర్వాత ఇవి వీటితో పాటుగా గ్రహము యొక్క దృష్టి, ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది వీటి మీద? కుజుడి యొక్క దృష్టి పడింది. అంచేత కుజుడిని పరిశీలించాలి. ఈ కుజుడు దేనికి కారకత్వము? ఇక్కడ గ్రహముల యొక్క కారకత్వాన్ని కూడా పరిశీలించడం చాలా అవసరం. గురుడు దేనికి కారకత్వము? బుద్ధి, సుకర్మ, భూమి, వేదాంత ప్రీతి, పెద్దల పేరు శాస్త్రము పనులు చేయుట, ఇక్కడ ఏమి తర్వాత యజ్ఞయాగాది క్రతువులు నిర్ణయించుట, పితృభక్తి, గురుభక్తి, ఈ లక్షణాలన్నీ శ్రీరాముడికి ఉన్నాయి. చంద్రుడికి సంబంధించి బుద్ధి, మనసు, లావణ్యము, రాజలక్షణం, ఈ లక్షణాలన్నీ రాముడికి ఉన్నాయి. అంచేత నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపతికి సంబంధించిన గురుచంద్రుల యొక్క ప్రభావము ఆ జాతకుడి మీద ఉంటుంది. ఆ లక్షణాలు కలిగి ఉంటాడు. ఇంకా తర్వాత దృష్టి పడినటువంటి గ్రహము, ఇక్కడ నిజానికి ఈ రెండు కలిసి ఉన్నాయి. ఈ రెండు గ్రహములు ఏ ఇతర గ్రహముల తేడానా కలిసి ఉంటే ఆ గ్రహముల యొక్క లక్షణాలు పరిశీలించాలి. దాని యొక్క ప్రభావము ఈ రెండింటి మీద ఉంటుంది. రెండు కలిసే ఉన్నాయి కానీ ఇక్కడ పరిశీలించక్కర్లేదు. ఇంకా కుజుడు, ఇక్కడ దృష్టి పడినటువంటి గ్రహము కుజుడు. ఈ కుజుడు యొక్క లక్షణం ఏమిటి? ప్రధానంగా సోదరుడు, సాహసము, ఇలాంటి లక్షణాలన్నీ ఉన్నాయి. ఇక్కడ కుజుడు ఏ స్థానములుగా అధిపతి, దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఇక్కడ కుజుడు దేనికి అధిపతి? 1, 2, 3, 4, 5 కోణాధిపత్యం, ఇది వృశ్చికము. 6, 7, 8, 9, 10 ఇది కేంద్రము, మేషం. మేష వృశ్చికములకు అధిపతి కుజుడు. అంటే కేంద్ర కోణాధిపత్యము పట్టింది. మొదట కోణాధిపత్యము పట్టి తర్వాత కేంద్రాధిపత్యము పట్టింది కుజుడికి. ఇక్కడ ప్రబల ఉత్తరోత్తరమైన నియమాన్ని అనుసరించి కోణాధిపత్యం అంటే కేంద్రాధిపత్యాన్ని స్థిరం చేసుకోవాలి. కనుక ఇక్కడ కేంద్రాధిపత్యము నైసర్గిక పాపి అయినటువంటి కుజుడికి శుభము కనుక ఈ జాతకమునకు కుజుడు శుభుడు. అందుచేతే ఈ కారకత్వము, కుజ కారకత్వము కలిగినటువంటి సోదరుల యొక్క ప్రభావము, సోదరులు ముగ్గురు కూడా శ్రీరాముడికి అనుకూలమే.
ఈ రకంగా పరిశీలించాలి. ఇది కాకుండా ఇంకా మరొక దృష్టి ఏదైనా ఉందా? శని దృష్టి ఉంది. 1 2 3 4 5 6 7 8 9 10. శని యొక్క విశేష దృష్టి. శని ఈ కారకత్వం, నిరాడంబరత్వము, ప్రసిద్ధమైనటువంటి జీవితము, స్వతంత్రమైనటువంటి జీవితము, ఈ లక్షణాలన్నీ శనికి ఉన్నాయి. ఉద్రేకము, కోప స్వభావము, తమోగుణ ప్రభావం, ఈ లక్షణాలన్నీ రాముడికి ఉన్నాయి. ఇది లగ్నం మీద పడింది కనుక పైగా విశేషమైనటువంటి దశమ దృష్టి. అందుచేతే రాముడు స్వతంత్రమైనటువంటి జీవితం కలిగి ఉన్నాడు కనుకనే తన సీతాపహరణం జరిగిన తర్వాత రావణుడి మీద దండెత్తి వెళ్ళినప్పుడు భరతుడి యొక్క సైన్యాన్ని తీసుకోలేదు అతడు. స్వశక్తి చేత సుగ్రీవుడిని తన అధీనం చేసుకుని వారిని సంహరించి మొత్తం సుగ్రీవుని యొక్క సైన్యానికి తాను అధిపతి అయ్యి రావణుడి మీద దండయాత్ర చేసి విజయం సాధించాడు. అందుచేత ఇది స్వతంత్రముగా సంపాదించుకున్నటువంటిది, ఇతరుల మీద ఆధారపడకుండా తన యొక్క బుద్ధి కుశలత చేత, ఇతర రాజనీతిజ్ఞత చేత. ఇది స్వతంత్రమైనటువంటి లక్షణం. అంచేత ఈ శనికి ఉండేటటువంటి తత్వం ఇది. ఈ శని దేనికి ఆధిపత్యము కలిగి ఉంది? సప్తమాధిపత్యము, అష్టమాధిపత్యము. ఇక్కడ సప్తమాధిపత్యము కేంద్రము, అష్టమాధిపత్యము, ఈ రెండు కూడా ఇక్కడ కేంద్రాధిపత్యము శుభము, అష్టాధిపత్యము పాపము. పైగా ఇక్కడ సప్తమాధిపత్యము కనుక కళత్రములకు సంబంధించినటువంటి అంశం. అంచేత రాముడికి సంబంధించినటువంటి కళత్రము సీతకు సంబంధించి కళత్రకారకుడు శుక్రుడు, కళత్ర స్థానాధిపతి శని, కళత్ర స్థానస్థితమైనటువంటి కుజుడు, ఈ మూడు గ్రహముల యొక్క లక్షణములను స్థితములను అనుసరించి పరిశీలించి అప్పుడు చెప్పాలి. ఇది దీనికి సంబంధించినటువంటిది. అందుచేత నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపతి ఈ యొక్క ప్రభావము ఏ రకంగా ఉంటుంది జీవితం మీద అనేటువంటి అంశము విశ్లేషించడానికి నక్షత్రాధిపతిని, నక్షత్ర పాదాధిపతిని పరిశీలించడం అవసరం. ఇక్కడ ఈ గ్రహములకు సంబంధించినటువంటి ప్రభావాన్ని మనం చూసాం. ఇది కాకుండా స్థాన ప్రభావాన్ని కూడా చూడాలి. అంటే ఈ రెండు గ్రహములు ఎక్కడ స్థితమై ఉన్నాయి, ఆ స్థాన కారకత్వంలో ప్రభావం పడుతుంది. ఇక్కడ ఈ రెండింటితోటి ఏ గ్రహములు కలిసి ఉన్నాయి, ఆ గ్రహముల యొక్క స్థాన కారకత్వంలో ప్రభావం దీని మీద పడుతుంది. నిజానికి ఇవి రెండు ఒకచోటే ఉన్నాయి కనుక లగ్నం యొక్క ప్రభావమే దీంట్లో ఉంటుంది. ఇంకా తర్వాత అంటే స్థితి, తర్వాత యుతి, ఆ తర్వాత దృష్టి. ఈ దృష్టి అంటే ఇక్కడ కుజ దృష్టి, శని దృష్టి ఉన్నాయి. ఇక్కడ ఈ కుజుడు సప్తమంలో ఉన్నాడు కనుక ఈ సప్తమంలోకి సంబంధించినటువంటి కారకత్వాల ప్రభావము దీని మీద పడుతుంది. ఇక్కడ శని చతుర్థ మీద ఉన్నాడు కనుక ఈ చతుర్థ స్థానమునకు సంబంధించినటువంటి కారకత్వము గురుచంద్రులు ఇద్దరి మీద ఉంటుంది, నక్షత్రాధిపతి నక్షత్ర పాదాధిపతి మీద.
చేత నక్షత్రాధిపతిని, నక్షత్ర పాదాధిపతిని విశ్లేషించేటప్పుడు ఆ రెండు గ్రహముల యొక్క ఆధిపత్యమును గ్రహించి మొదట అవి నైసర్గిక శుభులో, నైసర్గిక పాపులో, రెండవది ఆ గ్రహములందు జాతక చక్రంలో ఏ స్థానమునందు ఆధిపత్యము కలిగి ఉన్నాయి, మూడవది ఆ గ్రహములు రెండు ఎక్కడ స్థితమై ఉన్నాయి, నాలుగవది ఈ గ్రహములు వేటితో పాటు కలిసి ఉన్నాయి, ఐదవది ఈ గ్రహములపై ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది. ఇవి కాకుండా మళ్ళీ ఈ గ్రహములు రెండు ఏ స్థానమునకు, ఆ స్థానమునకు సంబంధించినటువంటి కారకత్వాలు ఎక్కడ స్థితమై ఉన్నాయో, ఏ ఆధిపత్యము కలిగి ఉన్నాయో ఆ ఆధిపత్యమునకు సంబంధించినటువంటి స్థాన కారకత్వములు, ఈ గ్రహములు వేటితోటి కలిసి ఉన్నాయో ఆ గ్రహముల యొక్క స్థాన కారకత్వములు, నాలుగు ఈ గ్రహములు ఏ యొక్క దృష్టి, ఏ గ్రహముల యొక్క దృష్టి వీటి మీద పడిందో ఆ గ్రహముల యొక్క స్థాన కారకత్వములు. ఈ స్థాన కారకత్వాల్ని, గ్రహముల యొక్క లక్షణ కారకత్వాల్ని రెండింటిని సమన్వయం చేసి అప్పుడు జాతక చక్రం యొక్క ఫలితము చెప్పాలి. ఎందుకంటే నక్షత్రాధిపతి దశతోటే ప్రారంభమవుతుంది గ్రహములు. ఆ గ్రహ ప్రభావాన్ని మనం ప్రత్యక్షంగా పరిశీలించుస్తున్నాం కనుక ఈ స్థానములకు గ్రహములకు సంబంధించినటువంటి లక్షణములను అనుసరించి ఈ గ్రహముల యొక్క దశ అంతర్దశలలో వాటి యొక్క ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తుంది. అంచేత దశ అంతర్దశల ప్రభావాల విశ్లేషణకి నక్షత్రాధిపతి, నక్షత్ర పాదాధిపతుల యొక్క గ్రహముల యొక్క విశిష్ట ప్రభావము మనం దీని నుంచి తెలుసుకోవచ్చు.